ఆంధ్రప్రదేశ్ మహిళల కోసం తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన అద్భుతమైన బహుమతి శ్రీ శక్తి పథకం. సూపర్ 6 హామీలలో భాగంగా మహిళలు, ట్రాన్స్జెండర్లు కోసం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మా కూటమి ప్రభుత్వం ఆగస్టు 15వ తేదీ నుండి అధికారికంగా ప్రారంభించబోతుందని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారు. ఈ పథకం కింద Palle Velugu, ultra Palle Velugu, express, metro express, city ordinary బస్సుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు పూర్తిగా ఉచితంగా ప్రయాణించవచ్చని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 6,700 బస్సుల్లో, అంటే 74% బస్సుల్లో ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం అమలు కానుందని, ఈ పథకం కోసం ప్రభుత్వం ఏటా సుమారు 1,950 కోట్లు వెచ్చించనున్నదని పేర్కొన్నారు. ప్రయాణ సమయంలో మహిళలు ఆధార్, ఓటర్ ఐడి లేదా రేషన్ కార్డు వీటిలో ఏదైనా ఒక ఐడెంటిటీ చూపించాలని మంత్రి అన్నారు. ఏడాది కాలంలోనే రాష్ట్రాన్ని అనేక పథకాలతో అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రజలు హారతలు పడుతున్నారు.
మహిళలందరికీ ఎన్నో స్కీములు చెప్పాం. దానిలో ముఖ్యమైనది ఈ ఫ్రీ ట్రావెల్ అనేది. దాంట్లో లక్షలాది మంది మహిళలకు ఈ స్కీమ్ ద్వారా మంచి జరుగుతుందనే సదుద్దేశంతోనే దీన్ని ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ ట్రావెల్లో ఉన్న హైలైట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో మీ దృష్టికి తీసుకొస్తాను. ముఖ్యంగా ఇంటర్ స్టేట్ అంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేసే మహిళలకు ఫ్రీ సౌకర్యం జీరో టికెటింగ్ విధానంలో ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. ఒకటవది. రెండవది, అందరూ అడుగుతారు ఏ కేటగిరీ బస్సుల్లో ఈ సౌకర్యాన్ని కల్పిస్తారని అడుగుతారు. దానిలో కూడా 100కు 74% బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ కేటగిరీలో Palle Velugu, ultra Palle Velugu, intercity, express, ultra express ఈ 5 కేటగిరీల్లో కూడా ఈ సౌకర్యం కల్పిస్తామని సగౌరవంగా మీకు తెలియజేసుకుంటున్నాం. మహిళలందరికీ ఎన్నో స్కీములు చెప్పాం. దానిలో ముఖ్యమైనది ఈ ఫ్రీ ట్రావెల్ అనేది. దాంట్లో లక్షలాది మంది మహిళలకు ఈ స్కీమ్ ద్వారా మంచి జరుగుతుందనే సదుద్దేశంతోనే దీన్ని ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది.
ఈరోజు ముఖ్యంగా ఈ ట్రావెల్లో ఉన్న హైలైట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో మీ దృష్టికి తీసుకొస్తాను. ముఖ్యంగా ఇంటర్ స్టేట్ అంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేసే మహిళలకు ఫ్రీ సౌకర్యం జీరో టికెటింగ్ విధానంలో ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. ఒకటవది. రెండవది, అందరూ అడుగుతారు ఏ కేటగిరీ బస్సుల్లో ఈ సౌకర్యాన్ని కల్పిస్తారని అడుగుతారు. దానిలో కూడా 100కు 74% బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ కేటగిరీలో Palle Velugu, ultra Palle Velugu, intercity, express, ultra express ఈ 5 కేటగిరీల్లో కూడా ఈ సౌకర్యం కల్పిస్తామని సగౌరవంగా మీకు తెలియజేసుకుంటున్నాం.